ఎక్కడ వచ్చింది? సొలొమోను పరిపాలిస్తున్న యెరూషలేము దేశానికి వచ్చింది, ఇశ్రాయేల్ రాజ్యానికి వచ్చింది సామ్రాజ్యం చూడడానికి అని చాలా విషయాలు మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. గత దినాన 6వ వచనం వరకు పూర్తి చేశాం ప్రియులారా. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని అనేటువంటి మాటను ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నేను అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని అనేటువంటి మాట. అంటే దేవుని యొక్క సన్నిధిలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఎప్పుడైనా సరే చెప్పిన మాట కంటే అది మనం స్వయంగా చూడాలి, చెవులారా వినాలి, కళ్ళారా చూడాలి, చెవులారా వింటాం. కొంతమంది వినిన దాన్ని బట్టి బేస్ అయిపోతూ ఉంటారు, కొంతమంది చూసిన తర్వాతనే నమ్ముతారు. ప్రభునందు ప్రియులారా, నేను సమరయ స్త్రీ గురించి కూడా నిన్న జ్ఞాపకం చేశాను మీకు, నిన్న మొన్న అనుకుంటా. ఏమిటంటే ఆమె చెప్పిన మాట వినిన తర్వాత ఆ ఊరి వారందరూ వచ్చి వాళ్ళ సాక్ష్యం ఏంటంటే, మేము విన్నదానికంటే ఇప్పుడు ప్రత్యక్షంగా మేము చూచాము కాబట్టి, కల్లారా చూచాము కాబట్టి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం అన్నట్టు ఆ సమరయ గ్రామస్తులందరూ కూడా సాక్ష్యం ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈమె రాకపోతే గనక ఆ యొక్క వైభవాన్ని, ఆ యొక్క ప్రఖ్యాతిని, ఆ యొక్క ప్రాధాన్యతను ఆమె చూచి ఉండేది కాదు. అందుకే మరి ఆత్మీయమైన కార్యాలైనా అంతే, భౌతికమైన విషయాలైనా అంతే, చూడాలి, ప్రత్యక్షంగా చూడాలి. చూచిన తర్వాతే ఆ వ్యక్తి గురించి, ఆ పరిస్థితి గురించి, ఆ ఊరు గురించి, ఆ కుటుంబం గురించి తెలుస్తాయి. వెలిచూపు చేత మనం మాట్లాడకూడదు, అర్థమవుతుందండి? కల్లారా చూడాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులని అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడినప్పటికీ ప్రభునందు ప్రియులారా, అక్కడ తోమా కల్లా అక్కడ చూచి నేను చూచాను, అతడు ఏం కోరాడో అదే చూచాడు తోమా. అక్కడ చూడకపోతే మన భారతదేశానికి అంత గొప్ప సాక్ష్యం సువార్త చెప్పలేడు.
ఈ రోజున మన ఇండియాలో ఇంత గొడవలుకి కారణం ఏమిటనంటే, వాస్తవాన్ని రుచి చూసినటువంటి వారు అనుభవపూర్వకంగా, కొందరైతే అవి చేసి బయటకు వచ్చిన వారు మాలాంటి వాళ్ళు, కొందరైతే వాటిని చేయకపోయినా అసలు వాటిలో ఏముంది అని చదివి గ్రహించి అది సత్యము కాదు, అవాస్తవాలు అని తెలిసినా వారు చేస్తూ ఇతరుల చేత చేయిస్తున్నారు అని సత్యాన్ని బోధించడం కొరకు ప్రాణాలు పెడుతున్నారు. కాబట్టి ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, ప్రభువునందు ప్రియులారా, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు కదా. ఆయన కృపలో ప్రభువారు మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి సందర్భంలో చూడక మునుపు నేను నమ్మలేదు అని ఆమె అంటుంది. కాబట్టి రాజులు 2వ గ్రంథంలో 5వ అధ్యాయంలో 17వ వచనంలో ఎలీషా అన్నాడు, ప్రభువా వీడు చూచినట్లు ఇతని కన్నులు తెరువుము అని ప్రార్థన చేశాడు. చూడకుండునట్లు అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రములకు, ఇక్కడ అన్యులు కాదు, అవిశ్వాసులైనటువంటి వారి యొక్క మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కలుగు చేస్తున్నాడు. అది గుడ్డితనము కలుగు చేయుచున్నాడు అనే మాట. చూడకుండా కళ్ళు మూసేస్తున్నాడు ఈ యుగ సంబంధమైన దేవత. ఇక ఆ పేరు ఏదైనా పేర్లు బోల్డ్ ఉంటాయి, ఆ పేర్లతో పని లేదు. ఈ యుగ సంబంధమైన దేవత అని మాట వచ్చినప్పుడు ఆ కన్నులు వారు చూడట్లేదు కనుకనే, వారు గ్రహించట్లేదు, చూడట్లేదు కనుకనే వాళ్ళు ఆ సత్యాన్ని బోధించిన వారిని హింసిస్తూ ఉన్నారు ప్రియుల. అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని, ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదు అని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నా. అబ్బా, ఎంత అద్భుతమైన మాట. అంటే నువ్వు నీకు కలిగిన దానిలో సగం కూడా నాకు చెప్పబడలేదు అని సొలొమోనును మెచ్చుకుంటున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానికి బహుగా మించి ఉన్నవి.
నేను విన్న వాటికంటే ఎక్కువగా మించి ఉన్నావండి. నీ జ్ఞానము, నీ యొక్క భాగ్యము చాలా ఎక్కువ అండి అని చెప్పి ఆమె ఎంతగానో మెచ్చుకుంటున్నట్లు మనం చూస్తున్నాం ప్రభునందు ప్రియుల. తర్వాత నీ జనులు భాగ్యవంతులు. నీ రాజ్యంలో ఉన్నటువంటి జనులు, ప్రజలు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా భాగ్యవంతులు. ఇది ఒక నాయకుడి యొక్క బాటలో నడిచేటువంటి వారందరూ భాగ్యవంతులు కావాలి. అది చాలా ప్రాముఖ్యం. భాగ్యవంతులు. మూడు మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. అదేంటంటే అదృష్టము, భాగ్యము, ధన్యత అనేటువంటి మాట. అదృష్టం అంటే లక్కీ, భాగ్యం అని అంటే దానికి మించింది, ధన్యత అని అంటే ఇటు భూ సంబంధానికి, ఇటు భూ సంబంధమైంది, అటు పర సంబంధమైంది, రెండు కలిస్తే ధన్యత అనే మాట వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఎక్కడ ఆగిపోతుందో మీ స్టెప్ జ్ఞాపకం చేసుకోండి. మీరు అదృష్టవంతులుగా ఆగిపోతున్నారా? మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. అంటే అక్కడ లక్కీ, లక్కీ అంటాం, బెస్ట్ ఆఫ్ లక్ అంటాం. బెస్ట్ ఆఫ్ లక్ అనే మాట అక్కడితో ఆగకూడదు ప్రభునందు ప్రియులారా. తర్వాత ఆల్ the best అనేది భాగ్యం. ఇప్పుడు గాడ్ బీ విత్ you అనేది ధన్యత. ఎంత బాగుంది ఈ మూడు మాటల్లో డిఫరెన్స్, వ్యత్యాసం గమనించాలి, మనం అర్థం చేసుకుందాం. బెస్ట్ ఆఫ్ లక్ దగ్గర ఉండిపోతారా, ఆల్ the best దగ్గర ఉండిపోతారా, లేకపోతే గాడ్ బీ విత్ you దగ్గరికి వెళ్తారా? నీ సన్నిధి నాతో వస్తే కానీ నేను వెళ్ళను అన్నాడు. 33 అధ్యాయం 14 వచనంలో నిర్గమకాండం. ఇక్కడ అందుకు ప్రభువారు ఏం చేశాడంటే నా సన్నిధి నీతో వచ్చును అని చెప్పాడు. చదువుతారా మాట? నిర్గమకాండం 33 33 14 వచనం.
అందుకు ఆయన, నా సన్నిధికి నీకు తోడుగా వచ్చును, నేను నీకు
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసి.
ప్రభునందు ప్రియులారా, నేను నీకు విశ్రాంతి అంటే నా సన్నిధి నీతో ఉంటే నీకు విశ్రాంతి, మరి అందులో అనుమానం లేదు. ఓ ఏంటి ఆవిడ చదివేసి మళ్ళీ లెఫ్ట్ అయింది. ప్రభునందు ప్రియులారా, మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నా సన్నిధి నీకు తోడుగా వచ్చు అనే మాట. న్యాయాధిపతుల గ్రంథంలో 4వ అధ్యాయంలో దెబోరాతో ఆ రాజు మాట్లాడుతున్నాడు, బారాకు.
నువ్వు వస్తేనే గాని నేను ఆ కొండకి వెళ్ళను. అది ప్రవక్త్రిని అయినటువంటి దెబోరాతో బారాకు మాట్లాడుతున్నమాట. మీరు ఆ వచనం తీయగలిగితే, ఎవరైనా తీయగలిగితే, అధ్యాయం చెప్పాను కాబట్టి ఆ ఒక్క మాట చదవండి. ప్రభునందు ప్రియులరా, ఎంత ప్రాముఖ్యమైన మాట. నువ్వు వెళ్ళు, నీకు నేను విజయం ఇస్తాను, ఆ కొండ మీదకి వెళ్ళిపో, సీసెరా నీకు అప్పగించబోతున్నాను, అయితే నీ వలన జరగదు కానీ ఒక స్త్రీ మూలంగా జరుగుతుందండి. అమ్మా అమ్మా
14వ వచనం అయ్యగారు. 14వ వచనం, న్యాయాధిపతులు 4వ అధ్యాయం 14.
అది కూడా 4:14, అది కూడా 14 అన్నాడు చూడండి. 14కి చాలా వాల్యూ ఉంది, 2 weeks కదా. ఓకే, చదువు.
దెబోరా లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇది.
దెబోరాలేము కాదమ్మా, చదివేది కరెక్ట్, తప్పు చదివావు. దెబోరాలేము కాదు, దెబోరా అక్కడ మాట్లాడుతుంది. దెబోరా లెమ్ము అక్కడి నుంచి మొదలు పెట్టండి.
అవును. సరే. దెబోరా లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
ఇంకా
యెహోవా నీకు ముందుగా బయలుదేరును గదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుషులను వెంటబెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. ఇంకా చదువు.
నువ్వు అక్కడ చదివావు, నేను చెప్పింది వేరే చోట. ఆవిడ కొండ మీద ఉండి మాట్లాడిన మాట నువ్వు చదివావు.
వేరే
కానీ అక్కడికి వెళ్ళక ముందు దెబోరా అతన్ని పిలిచి మాట్లాడుతున్నప్పుడు అతడు చెప్పిన మాట, నువ్వు వస్తే గాని నేను ఆ కొండ తాబోరు కొండ మీదకి వెళ్ళనమ్మా అని చెప్పాడు. అంటే ఇక్కడ దైవజనుడు ముందు ఉండాలి, అది చాలా ప్రాముఖ్యం. దైవజనుడు ముందు ఉండాలి, అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభునందు ప్రియులారా, దైవజనుడు లేక దైవజనురాలు వాళ్ళు కలిగి ఉన్నటువంటి
అదైతే 7వ వచనం 8వ వచనం నుంచి ఉంది అయ్యగారు. అది
చదువు,
బారాకు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను గాని నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
అది సంగతి. అర్థమైంది కదా?
అది 8వ వచనం.
అది మనం గుర్తుపెట్టి అని అందుకే నేను అంటాను. అక్కడ నేను చెప్పిన వచ్చిన అది అర్థమైందా?
అదే అదే అవును.
దేవుని సేవకుడు సేవకురాలు మనకు ముందుగా మనకు తోడుగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాలు చాలా మన వాళ్ళు దైవజనులు ముందు పెడతారు, కొన్ని సందర్భాలు దైవజనుడికి చెప్పకుండా కూడా వెళ్ళిపోతారు. ప్రభునందు ప్రియులారా, ఇది చాలా అక్కడ ఆ డిఫరెన్స్, ఆ వ్యత్యాసం కనబడుతుంది. ప్రతి దానికి దైవజనుడు ముందు పెట్టాలి.
కనిపిస్తుంది. అవును.
ఏ కార్యం తలపెట్టినా దైవజనుడితో చెప్పి పలానా వల్ల తీసుకెళ్ళమంటారా అని అడిగి మరీ తీసుకెళ్ళాలి. కొంతమంది దైవజనుడు ముందు ప్రాధాన్యత ఇస్తారు, కానీ కొంతమందిని తీసుకెళ్లేటప్పుడు దైవజనుడితో మాట్లాడరు, తీసుకెళ్ళనా వద్దా అని కూడా అడగరు. ఆ వ్యక్తులు తీసుకెళ్లడం వల్ల కూడా సమస్యలు వస్తాయి.
అందుకని మనం దేవుని అంటే దైవజనుడు ఏం చేస్తాడు? దేవుని భయభక్తుల్లో ఉన్న వారిని ఎవరినో వారిని ఏర్పాటు చేసి పంపిస్తాడు. అది అప్పుడు మనకు విజయము దేవుడు సమకూరుస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియుల, ప్రతిదాన్ని కూడా దైవజనుడితో ఆలోచన చేసి ఆ పని మనం జరిగించాలి. అది దైవ సంకల్పం, అది దేవుని యొక్క ప్రణాళిక అనేటువంటి రీతిని బట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, యేసయ్య తన ఉద్దేశములన్నిటినీ నెరవేరుస్తాడు అనేటువంటి సంగతిని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి అక్కడ ఏమంటున్నాడు ఆమె అంటే భాగ్యము అనే మాట గురించి మాట్లాడు. ఈ ఆదినారాయణ పేరేసిన రోజు రాడు, పేరేసిన రోజున ఆదినారాయణ రాడు, సత్యానందం గారు రారు, వీళ్ళందరూ. రైట్. ప్రభునందు ప్రియులారా, మనం ముందుకెళ్దాం. ఇక ఇక్కడ మనం చూసినప్పుడు నీ అంటే భాగ్యవంతులు అని చెప్పింది. నీ యొక్క జనులు భాగ్యవంతులు. తర్వాత ఏమంటుంది? నీ ఎదుట ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను ఎవరైతే వింటారో.
బాబు పాస్టర్ గారు, నేను వచ్చానండి.
వినాలండి, చూశాను. ప్రభునందు ప్రియులారా, నీ ఎదుట ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. అంటే ఇక్కడ మామూలుగా నీ జనులు భాగ్యవంతులు అంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళు లేకపోతే నీ జనులు అని మాట అంటప్పుడు ఆయన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కాదు, కానీ నీ ఎదుట మొట్టమొదట నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి రాజు ఎదుట. ఒకటి నిలిచిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? నీ జ్ఞానవచనములను వినాలి. ఇది చేయరు, ఇది చేయరు. కొంతమంది ఏం చేస్తారు తెలుసండి, వాళ్ళకు అనుకూలమైనటువంటి రీతిగా మాట్లాడే వాళ్ళని ఎంచుకొని వాళ్ళ దగ్గరికి వెళుతూ ఉంటారు. పాస్టర్ గారి దగ్గరికి రారు. ఆ ప్రాంతంలో ఇంటి పక్కకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి విశ్వాసాలు ఎక్కడ ఉంటారు అంటే వీళ్ళు తప్పుడు మార్గంలో నడుస్తుంటారు చూసారా. వాళ్ళు కూడా ఒక విధంగా తప్పుడు మార్గంలో వెళుతూ ఆ విధంగానే వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఎంచుకుని వెళ్తూ ఉంటారు. పాస్టర్ గారు హితవాక్యాలు చెప్తారు కదా, సరిగా ఉండాలి, ఇలాగ ఉండాలి అని ఉంటారు కదా. అది పాస్టర్ గారి దగ్గర కనీసం పక్కకు వచ్చి కూడా పలకరించడానికి రా. ఇది దైవజనులకు కొంతమందికి అనుభవం ఉండొచ్చు, నా అనుభవంలో నేను చెబుతున్నాను ఈ మాట. అందుకని మనం గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి ఏంటంటే, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, జ్ఞానవచనములను నీ దగ్గర నీ ఎదుట నిలవబడి నీ జ్ఞానవచనములను వింటే వాళ్ళు దాన్ని భాగ్యవంతులు అవుతారు నేను చెప్తున్నాను ప్రభునందు ప్రియుల. అందుకే యేసన్న గారు ఆహా నా ధన్యత, ఆహా నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును అన్నాడు. అంటే మన భాగ్యము, మన ధన్యత ఏమని వివరించగలం? ఓకే, ఇక తర్వాత మాట, నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. అంటే నిన్ను బట్టి నీ దేవుని మహిమపరుస్తోంది. ఇక్కడ రాజును బట్టి ఆయన కలిగి ఉన్నటువంటి ఆ దేవాది దేవుని, సృష్టికర్త అయిన దేవుని, ఒకే నిజరక్షకుడైన ప్రభువుని శ్లాఘిస్తుంది అన్యరాలైనటువంటి మహారాణి, శాపదేశపు రాణి. మరి నిన్ను బట్టి నీ దేవుడు మహిమపరచబడుతున్నాడా, అవమానం పాలవుతున్నాడా? ఇది మనము ఆలోచన చేయవలసి ఉంది. వాళ్ళు ఎంతటి స్థితిలో ఉన్నా, చదువుకుంటున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, కూలి పని చేస్తున్నా, ఇంటి పని చేసుకుంటున్నా, నిన్ను బట్టి నీ దేవుడు మహిమపరచబడుతున్నాడు. మిమ్మల్ని బట్టే కదా అన్యుల ఎదుట నా నామము దూషణ పాలవుతోంది అని ప్రభువు వాపోతున్నాడు. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెహోవా ఇశ్రాయేలీయులందు శాశ్వత ప్రేమనుంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజ్య కార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. నిన్ను రాజుగా ఎందుకు నియమించాడు అని దేవుడు తెలుసా? ఎందుకు అంటే శాశ్వతమైన ప్రేమను ప్రజల మీద చూపిస్తున్నాడు ప్రభు. యిర్మీయా గ్రంథం 31:3 మనకు తెలుసు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. అరుళ్ రాజయ్య గారు 20 సంవత్సరాలు అప్పుడుకి క్యాన్సర్ ఉండి, క్యాన్సర్ కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయినా 20 సంవత్సరాలు బ్రతికి ఓ సాక్షిగా వచ్చేవాడు. అప్పుడు ఇప్పుడు 30 ఏళ్ల క్రితం నా మాట నేను దాదాపు మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఆయన చెన్నై. ప్రభునందు ప్రియులారా, ఆయన ఎంతో అద్భుతంగా పాడాడు. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, కృప చేతనే నన్ను రక్షించావయ్యా అని. శాశ్వతమైన ప్రేమతో నీ ప్రజలను యెహోవా ప్రేమిస్తున్నాడు. లేక ఇశ్రాయేలీయులందు దేవుడు శాశ్వతమైన ప్రేమను ఉంచాడు కనుక, నీతి న్యాయములను జరిగించడానికి మరొక రాజు లేడు గనుక, ఇంకెవడు చేయలేడు గనుక, రాజ్య కార్యాలన్నీ కూడా నీతి న్యాయములను అనుసరించి జరిగించాలంటే నువ్వు ఒక్కడవే యోగ్యుడు గనక నిన్ను రాజుగా నియమించాడు. ఎంత ఘనంగా వర్ణిస్తుందో చూడండి ప్రియులారా, ఎంత అద్భుతమైన మాట కదా. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల 3 నెలల పరిపాలన అందించాడు. ప్రభువునందు ప్రియులారా, 5 నెలల 3 నెలలు పైగా, 5 సంవత్సరాల 3 నెలల పైగా. ప్రభునందు ప్రియులారా, అతని పరిపాలన ఎంత ప్రశాంతంగా జరిగింది. తన భార్య ప్రతి వాగ్దానము, విజయలక్ష్మమ్మ గారు ఆయనకి ఇవ్వబడిన ప్రతి వాగ్దానాన్ని పక్కన దాచింది. ప్రతి సంవత్సరం అవన్నీ ఒక రోజు టీవీలో ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ చూపించింది, వినిపించింది. దేవుని యొక్క వాగ్దానం ఆ సంవత్సరానికి ఈ వాగ్దానాన్ని కూడా విమర్శించే వాళ్ళు యూట్యూబ్ లో చాలా పెద్ద ఈ విజయప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకొని, అందుకే యూట్యూబ్ లో పలానోడు మాటలు మాట తేనె పూసినట్టున్నాయని వినేయకండి, ఏ పడితే అయ్యి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్యం అందరి నోట్లోనే ఉంటుంది, సైతాన్ గారి నోట్లో ఇంకా ఎక్కువగా ఉంటది. అక్షరం చంపును, ఆత్మ బ్రతికించును. అక్షరం మీద ఆధారపడద్దు. పక్కోడిని విమర్శిస్తూ మాట్లాడేటప్పుడు అది చంపేటువంటి మాటే గాని బ్రతికించే మాట కాదు. పక్కోడిని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఆ వ్యక్తి తనకంటే ఎక్కువ అని భావించి మాట్లాడేటువంటి బోధకుడే ఆత్మానుసారంగా బోధ చేసేవాడు. అందుకే అంటారు ఏంటి, అవతల వాడి కంట్లోనే ఉన్నటువంటి నలుసుని తీస్తారట, అవతల వాడి ఈ కంట్లో దూలం ఉంచుకో. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే వేమన్ గారు ఈ వాక్యాన్ని బేస్ చేసుకొని ఆయన మాట చెప్పాడు. ఏమని అంటే, తప్పులేని వారు తండోపతండములు, తప్పులేని వారు తమ తప్పులు ఎరుగారు అని గుర్తుపెట్టుకుందాం ప్రియులారా. మరియు ఆమె రాజునకు ఇప్పుడు ఆమె బహుమతులు ఇస్తుంది స్వయంగా. ఆమె తీసుకొచ్చినవన్నీ ఇవన్నీ మెచ్చుకొని ఆవిడ ఏం చేస్తుందంటే, ప్రభునందు ప్రియులారా, ఆమె రాజునకు 240 మనుగుల బంగారమును, బహు విస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను. ప్రభునందు ప్రియులారా, షేబ దేశపు రాణి రాజైన సొలొమోనునకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు. అక్కడ హిస్టరీలో బుక్ లో లేదు, రాలేదు, ఎప్పటికీ రాలేదంట. అంత గొప్ప బహుమతులు. మరియు ఓఫీరు దేశము నుండి బంగారము తెచ్చిన హీరాము కోడలు ఓఫీరు నుండి చందనపు మ్రానులను రత్నములను బహు విస్తారముగా తెచ్చారు. ప్రభునందు ప్రియుల, ఈ చందనపు మ్రానుల చేత రాజు యెహోవా మందిరమునకును రాజ నగరమునకును స్తంభములను, సింగర్స్ కి గాయకులకు సితారాలను, అంత మాత్రమే కాదు స్వరమండలములను చేయించాను. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు అటువంటి చందనపు మ్రానులు దొరకవు, ఎక్కడను కనబడవు. ఎటువంటి సాక్ష్యం మనం చూస్తున్నాం ప్రియుల. సొలొమోను తన ప్రభావమునకును తగినట్టు షేబ దేశపు రాణి ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చి, ఆమె ఇచ్ఛాపూర్వకంగా, ఇచ్ఛాపూర్తిగా అంటే ఆమె కోరుకున్న విధంగా ఆమె ఇచ్చాను. సొలొమోను కూడా ఏం చేశాడు? ఆమె ఎంత కోరుకుందో మళ్ళా ఆమె ఇవ్వడమే కాదు, ఆమెకి ఏం కావాలో అదంతా అడిగిందల్లా ఇచ్చేసాడు సొలొమోను. ఇదేంటి నాకు ఇచ్చి మళ్ళీ ఈమె నన్ను అడుగుతుంది ఏంటి అని అనుకోలేదు. మనం తీసుకోవడానికి ఇచ్చే ప్రాధాన్యత ఇవ్వడానికి ఇవ్వము. ప్రభునందు ప్రియులారా, అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ప్రభునందు ప్రియులారా, ఈ రోజు మనం గుర్తుపెట్టుకోండి, మన ఔన్నత్యం, మన ప్రాధాన్యత తెలుసుకున్నటువంటి, అంటే క్రీస్తులో మనం ఉన్నటువంటి విధానాన్ని తెలుసుకొని చాలా మంది మన దగ్గరికి ఆ ప్రభువారిచ్చిన ఆశీర్వాదమే అని ఇప్పుడు ఆమె ఏం తెలుసుకుంది? ఈ దీనికి అంతటికి కారణం ఈయన కలిగి ఉన్న ప్రభు, ఈయన ఆరాధిస్తున్న దేవుడు. అంతకంటే మించిన సాక్ష్యం మరొకటి ఉందా? అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభునందు ప్రియులారా, హిజ్కియా జబ్బు పడినప్పుడు, హిజ్కియా మరణకరమైన పుండు కలిగినప్పుడు ప్రభువారు స్వస్థపరిస్తే, 15 సంవత్సరాల ఆయుష్ పెంచితే, అతడికి కలిగినటువంటి ఆ స్వస్థతను బట్టి బ్రతికున్నాడని తెలుసుకొని, ఎవరైతే శత్రు రాజులు ఉన్నారో, ప్రభుకి ఇష్టం లేని వాళ్ళు ఉన్నారో, వాళ్ళందరూ అప్పుడు ఒకప్పుడు తిట్టిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా అతను దూషించిన వాళ్ళే, ప్రజలను కూడా రెచ్చగొట్టిన వాళ్ళే. అలాంటి వాళ్ళందరూ బహుమతులు పట్టుకొని ఈ హిజ్కియా రాజు దగ్గరికి వస్తే తన దేశంలో తన రహస్యంగా ఉన్నటువంటి అన్నీ చూపించాడు. అవి చూపించేటప్పటికి దేవునికి కోపం వచ్చింది. వాళ్ళు అక్కడితో పంపించేయడం మనిషి ఇక్కడ ఏం చేస్తున్నాడు? రహస్యంగా ఉండవలసినవి కూడా మరుగై ఉండవలసినవి కూడా చూపించాడు. ఏమయ్యా ఏం చేసావంటే ఇదిగో పలానా వచ్చారండి చూపించానండి అంటే, నువ్వు ఆ పని చేసావు గనక నీ తర్వాత ఈ రాజ్యము పాడైపోతుంది అని హిజ్కియాతో చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, గిడియన్తో కూడా చెప్పాడు. మనము గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, దేవుని నామములో ఇవ్వబడింది దేవుని నామానికి మహిమ. కొంతమంది దేవుని నామంలో పొందుకుంటారు ప్రియులారా, కానీ లోక మర్యాద ప్రకారం నడుచుకుంటారు, వాటిని అనుసరించి చేస్తూ ఉంటారు. ఈ రోజున రాజశేఖర రెడ్డి గారికి జగన్కి వ్యత్యాసం అదే నేను చెప్తున్నాను. రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో ఆయన ఛాంబర్లో కూడా బైబిల్ మంత్రుల చేత చదివించేవాడు. కానీ ప్రభునందు ప్రియులారా, జగన్మోహన్ రెడ్డి పదవి పోయిన తర్వాత, ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత క్రిస్మస్ టైంలో ఏం చేశాడు తెలుసా ప్రియులారా? అక్కడ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి వెళ్ళి ఓ పక్కన ఉన్న రామాలయాన్ని ఓపెన్ చేశాడు. మనము కొంతమంది గురించి తీర్పు తీర్చొద్దని అనుకుంటాం, కానీ కొన్ని సందర్భాలు ఎందుకు ప్రతికూలతలు వస్తున్నాయి? ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారి కంటే ఎక్కువ మెజారిటీతో దేవుడు ప్రభుత్వాన్ని ఇచ్చాడు. అది ఇచ్చినప్పుడు మనం దేవుని కొరకు నిలుపుకోవాలి. రేవంత్ రెడ్డి గారు క్రిస్మస్ మెసేజ్ ఇవ్వడమే కాదు, క్రైస్తవులకి క్రీస్తుని గురించిన అనుకూలమైన సందేశం ఇచ్చాడు, ప్రసంగాలు చేశాడు రేవంత్ రెడ్డి గారు. అందుకని కాంగ్రెస్ లో పెద్ద పెద్ద హేమాహేమీలు ఉన్నప్పటికీ చిన్న వయస్కుడైన అతనికి ముఖ్యమంత్రి పదవి కష్టమైన సమయంలో, మంచి క్లిష్టమైన పరిస్థితుల్లో అంతమందిని కూడా ఓడించడం అంటే ఒక ప్రక్కన పెట్టి అధిష్టానం ఇతను ముఖ్యమంత్రిగా నిలబెట్టింది. కొన్ని కొన్ని సందర్భాలు మనం దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాము అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. గుర్తుపెట్టుకుందాం, ప్రభువుకి విలువిద్దాం, ప్రభు నామాన్ని కనపరచుదాం. దేవుడు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.